ఆర్టిఐ డిపార్ట్మెంట్ సభ్యులంతా కలిసి మద్దిరి రంగసాయిరెడ్డి ఆదేశాల మేరకు, రాష్ట్ర కమిటీ జగ్గు నరసింహమూర్తి గారి ఆదేశాల మేరకు, ఉత్తరాంధ్ర కమిటీ బంగారాజు సార్ ఆదేశాల మేరకు, జాయింట్ సెక్రటరీ ఉల్లి తలుపులు ఆదేశాల మేరకు ప్రతి నెల ఈ విధముగా ఆర్టిఐ డిపార్ట్మెంట్ సభ్యులంతా కలిసి ప్రజా చైతన్యం కోసం, ప్రజా సమస్యల కొరకు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కనుక మా ముందున్న అధికారులు హైకోర్టు న్యాయవాది మద్దిరి రంగసాయిరెడ్డి గారు సలహా మేరకు, సూచనల మేరకు ఈ లోక వ్యవస్థ ప్రజా న్యాయం కోసము అన్యాయాలను అరికట్టడానికి, అక్రమాలను అరికట్టడానికి మన ఆర్టిఐ డిపార్ట్మెంట్ సభ్యులుగా మద్దిరి రంగసాయిరెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి నెల మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, సభ్యులంతా కలిసి చేయడం జరుగుతూ ఉంది. కనుక ముందున్న అధికారులు, హైకోర్టు, సుప్రీంకోర్టు అధికారులు మాకు సపోర్ట్ సహాయము అందించాలని, ఇంకా ముందుకు ఇటువంటి ప్రజా సంకల్ప వేదికను ముందుకు మేము కొనసాగించాలంటే మా ముందున్న న్యాయవాదులు మాకు సపోర్టు సహాయము, మేము చేస్తున్న ప్రతి పనికి స్పందిస్తూ ప్రజాపక్షంగా న్యాయం కోసం లోకంలో జరిగే ప్రతి అక్రమాలు అన్యాయాల్ని అరికట్టడానికి చేస్తున్న వంటి ప్రజా న్యాయ పోరాటంలో మాకు సహాయం చేకూరాలని హైకోర్టు న్యాయవాది మద్దిరి రంగసాయిరెడ్డిని కోరుకుంటూ.